Welcome to City Daily News. Mancherial జిల్లా జన్నారం మండలం పొనకల్ ప్రాథమిక సహకార సంఘం కార్యాలయం ముందు రైతులు పురుగుల మందు డబ్బాలను చేతపట్టి నిరసనకు దిగారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, పొనకల్ ప్రాథమిక సహకార సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాలలో వడ్లు విక్రయించాం, కానీ విక్రయించి రెండు నెలలు గడుస్తున్నా మాకు డబ్బులు రాలేదు. కాబట్టి ఈ డబ్బులను పిఎస్సిఎస్ పొనకల్ వారు గోల్మాల్ చేశారని అన్నారు. మా డబ్బులు మాకు ఇచ్చే వరకు ఈ నిరసన కొనసాగిస్తామని, ఈరోజు పొనకల్ పిఎస్సిఎస్లో రైతు భరోసా నిర్వహించేందుకు వచ్చిన అధికారులను గేటుకు తాళం వేసి నిర్బంధించినట్లు తెలిపారు.
అధికారుల మొండి వైఖరి, రైతులపై అధికారుల మొండి వైఖరి, రైతులపై అధికారుల మొండి వైఖరి. పల్లెకు చెందినటువంటి రైతులు వేసంగి సీజన్లో మరియు అంతకుముందు ఆనకాలం సీజన్ వరి డబ్బులు కూడా రావాలన్నట. అయితే వాళ్ళు పిఎస్ఎస్కి ఇచ్చేసి అడ్లు అమ్మితే వాళ్ళు ఇదివరకు రైతులకు రైతు ఖాతాల్లో డబ్బులు పడలేదు. రైతులు వచ్చి అధికారులను అడిగితే అధికారులు నిర్లక్ష్య సమాధానం చెప్తూ రైతుల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మొన్న ఇరవై తారీఖు లాస్టు అన్ తారీఖు అని వచ్చేసి అధిక అధికారులను రైతులు నిలదీయడం వల్ల రైతులు కరెక్ట్ సమాధానాలు చెప్పలేక వాళ్ళని చాలా ఇబ్బందులకు పాలు చేసి చాలా ఇబ్బందుల పాలు చేస్తున్నారు. అధికారులు వారి యొక్క మొండి వైఖరి విడనాడి ఇప్పుడు అన్యాయం జరిగినటువంటి పంట పండించి ఏదైతే పంట అమ్మినటువంటి రైతులు ఉన్నారో డబ్బులు రాని వారి రైతులకు అధికారులు వెంటనే వారికి ఎంత డబ్బు అవుతుందో అంత డబ్బు వాళ్ళకి తిరిగి ఇచ్చేసి రైతుల్ని ఆదుకోవాల్సిందిగా బీఆర్ఎస్ పార్టీ మండల శాఖ తరఫున మేము మనవి చేస్తున్నాం.
నా పేరు మొడబ కమలాకర్, నాది బాదంపల్లి. నేను ఒక రైతును. అయితే నాకు పండిన వడ్లను పిఎస్ఎస్ సెంటర్లో పోసిన నాలుగు ఎకరాల డబ్బులు అంటే రెండు లక్షల ముప్పై ఆరు వేల రూపాయలు. అవి నేను ఇగో ఈ ప్రూఫ్స్ ఇచ్చిన దీంట్లో కొట్టమన్నా వాళ్ళు ఎవరో ఒక దాంట్లో కొట్టుకున్నారట, వాళ్ళు ఫ్రాడ్ చేసిండ్రు, మాకైతే డబ్బులు వల్లేదు ఇప్పటి వరకు. మరి ఈ డబ్బులు వాళ్ళే సార్ అని నేను అడిగితే రేపు పడితే మాపు పడితే రేపు ఇట్లా కాలయాపన చేస్తున్నారు, కానీ ఇప్పటి వరకు డబ్బు డబ్బులు వల్లేదు. ఏం జరిగిందని గట్టిగా నిలదీసేసరికి మేము వాడుకున్నామని చెప్తుండ్రు. మాకు మా డబ్బులు మాకు తిరిగి ఇవ్వాలని మేము కోరుతున్నాం. లేకపోతే ఇగో ఈ సూసైడ్ చేసుకోవడానికైనా మేము సిద్ధమే. ఎందుకంటే రెండు లక్షల ముప్పై ఆరు వేల రూపాయలు ముప్పై ఆరు వేల రూపాయలు అంటే మాకు రైతు కనుక ఇప్పుడు పెట్టుబడులు కావాలి, మేము కౌలుకు చేసినాం, అవన్నీ ఇవ్వాలి కనుక మాకు తగిన న్యాయం చేస్తారని మేము సొసైటీ ఆఫీస్ ముందు ధర్నా అందరి తరఫున.